చెన్నైలోని తురైపాకంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఓ యువతిని ముక్కలుగా నరికి సూట్ కేసులో పెట్టి రోడ్డు పక్కన పడేసి వెళ్లిపోయారు. అనుమానాస్పదంగా కనిపించిన ఆ సూట్ కేసు విషయం స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు సూట్ కేసు స్వాధీనం చేసుకుని ఓపెన్ చేయగా అందులో మహిళ డెడ్ బాడీ ముక్కలు కనిపించాయి. దాంతో అందరూ షాక్ అయ్యారు. చెన్నైలో మణికంఠన్ అనే వ్యక్తికి మాధారానికి చెందిన దీపతో పరిచయం ఏర్పడింది. మణికంఠన్ ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. యువతి ఏం చేస్తోందనేది సమాచారం లేదు. అయితే మణికంఠన్ దీపను మాట్లాడటానికి తురైపాకంలోని తన బంధువుల ఇంటికి పిలిచాడు. అక్కడ ఇద్దరి మధ్య ఏ కారణం చేతనో గొడవ మొదలైంది. ఈ క్రమంలో మణికంఠన్ దీపను కొట్టి ఏకంగా హత్య చేశాడు. అనంతరం ఆమె డెడ్ బాడీని ముక్కలుగా చేసి సూట్ కేసులో పెట్టి రోడ్డు పక్కన పడేసి వెళ్లిపోయాడు. సూట్ కేసు సమాచారం అందుకున్న పోలీసులు అక్కడి సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసును ఛేదించిన పోలీసులు మణికంఠన్ను అదుపులోకి తీసుకున్నారు. దీప మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించి మణికంఠన్, దీప మధ్య ఏం జరిగింది, ఎందుకు హత్య చేశాడు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.